బ్యాచ్ కదా ఇది. ఇంతకుముందు ఎక్కడ ఉండే మీరు? సో అక్కడ కూడా హాస్టల్లోనే ఉండేనా? ఇదే ఫస్ట్ టైమా? ఇక్కడ కూడా హాస్టల్లోనే ఉండే. ఈ కౌడిపల్లి ఆ రోడ్ సైడ్ ఉంటుందా, అదేనా? అది బెటరా ఇది బెటరా? ఇదే బెటరా? ఓకే. టీచింగ్ ఎట్లా చేస్తారు ఇప్పుడు? కొత్త కొత్త కాలేజ్ కదా.
వాష్.
దగ్గరికి అస్సలు మనం పోవద్దు. సో మీరు మంచి చదువుకొని మంచి పొజిషన్కి పోవాలంటే ఇప్పుడు కష్టపడితే తర్వాత మీరు హాయిగా ఉండొచ్చు. తర్వాత ఇప్పుడు కొద్దిగా జల్సాలు చేసాం అనుకోండి, తర్వాత అంతా కష్టపడాల్సి వస్తుంది. సో అది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఎవరు కూడా అటువంటి ఫ్రెండ్స్తోని దూరంగా ఉండండి. కొంతమంది ఉంటారు కదా, అన్నీ ఎవరు ఏం చదువుతావు, ఊరికెందుకు చదువుతావు, ఇట్లానే. బాబు బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
ఫైవ్ బాత్రూమ్స్ ఉన్నాయి సార్. ఫైవ్ కమోడ్స్ రూమ్స్ మొత్తం టెన్ ఉన్నాయి సార్.
అవన్నీ వర్కింగ్ ఉన్నాయా?
అన్నీ వర్కింగ్ సార్.
పై పని చేస్తారు కదా.
నిన్ననే నిన్ననే ఉంది. రిపేర్ చేపిస్తాను సార్.
రిపేర్ చేపియండి. ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్పండి. లైట్స్ ఏమైనా, ఫ్యాన్స్ ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, నేను ఇస్తాను.
సరే Okay sir.
ఇంకేమైనా కావాలా మీకు? లైట్స్ ఏమైనా, లైటింగ్ సరిపోతుందా? సరిపోతుంది, చదువుకోవడానికి ప్రాబ్లం ఏం లేదు. చేస్తున్నారా?
బాగుంటుంది సార్, మంచిగా చేస్తున్నారు.
మెయిన్ ఏంటంటే మనకి కొద్దిగా హైజీనిక్గా ఉండాలి. అంటే మనకి ఫుడ్ పాయిజనింగ్ అవి ఇవి ఎక్కువ అవుతూ ఉంటాయి. కడిగేటప్పుడు చాలా మంచి. మంజులు
మంజుల పిలువు.
ఎవరేమి
ఈమె cook sir.
Daily wage వర్కరా?
అవును సార్, డైలీ వేజ్. శివలీల కూడా డైలీ వేజ్ వర్కర్ సార్. శ్రీకాంత్ కూడా daily wage worker sir. A N M sir. ఈరోజు మార్నింగ్ కాల్ చేసి సడన్గా వాళ్ళ పాపకి బాగాలేదని రావట్లేదు సార్ నేను.